హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి దొండకాయ పకోడీ చేశానండి. సరే వీడియో చేసి పెడదాము, మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని అయితే ఇక్కడైతే వీడియో తీస్తున్నాను. ముందుగా అయితే దొండకాయలు శుభ్రం చేసుకొని పల్చగా ఒక దొండకాయని రెండు ముక్కలుగా చేసి దాన్ని నిలువుగా మళ్ళీ మూడు ముక్కలుగా కొయ్యాలి. కోసేసి అందులో సాల్టు, కొంచెం చిటికెడంత పసుపు, అలాగే కారం, మనకి కారం మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాని, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అప్పుడు తర్వాత వచ్చి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను. తర్వాత వచ్చి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఏమంటారు బియ్యం పిండి బియ్యం పిండి వేసాను. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా శనగపిండి వేసాను. ఇంకా ఆయిల్ అయితే మంచి హీట్ హీట్ మీద ఉండాలి. ఆయిల్ కానీ హీట్ లేకపోతే దొండకాయ అస్సలు వేగదు, తెలుసు కదా దొండకాయ సంగతి. మనం కూర వండితేనే చాలా టైం తీసుకుంటుంది, కోసినా కానీ కూర వండినా కానీ. ఇంకా అవన్నీ వేసేసి అయితే శుభ్రంగా మనం దొండకాయల్ని కలిపి పెట్టుకోవాలి. అస్సలు అంటే వాటర్ అనేది యాడ్ చేయకూడదు, ఎందుకంటే దొండకాయ లోపలంతా వాటరే కదా. ఆ వాటర్ కంటెంట్తోనే మనం పిండిని అనేది కలుపుకోవాలి. మళ్ళీ వాటర్ వేస్తే ఏంటంటే దొండకాయ అస్సలు నూనెలో వేగదు. సో అందుకని వాటర్ అనేది వేయకండి. అలా మనం అన్నీ వేసిన స్పైసెస్ అన్నీ వేసి జస్ట్ అలా దొండకాయలని కలిపేసుకుంటే చాలు. దొండకాయలు ఉప్పు కారం అన్నీ పట్టినాక మనం ఈలోపు ఆయిల్ అయితే బాగా హీట్ మీద ఉంటుంది కదా, ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇందులో పల్లీలు కూడా వేసుకోవచ్చు, అలాగే జీడిపప్పులు కూడా వేసు వేయించుకొని వేసుకుంటారు. అలా వద్దనుకున్నప్పుడు ఇలా ప్లెయిన్గా కూడా వేయచ్చు. బయట అయితే చల్లగా ఉంది కదా, మమ్మీ ఏదైనా చెయ్యి చెయ్యి అంటుంటే సరేలే ఎప్పుడు ఉల్లిపాయ పకోడీనే, ఎలా ఇంట్లో దొండకాయలు ఉన్నాయి ప్రత్యేకించి ఇంకా చేయడం కాదు కదా, మధ్యాహ్నం లంచ్లోకి ఉపయోగపడుతుందని ఇంకా ఇదైతే చేశానండి. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా వర్షాలు పడ్డాడు మన ఇంట్లో అందుబాటులో ఉన్నప్పుడే చేసుకుంటాం కదండి. ఏదైనా ప్రత్యేకించి మళ్ళా వీడియోస్ కోసం అని అలా చేయడం అంటూ ఏముండదు. నేను ఏదైతే ఇంట్లో చేసుకుంటానో అదే నేను వీడియోస్లో పెడుతున్నాను. ఇన్ని రోజులు నేను యూట్యూబ్ చేయకపోవడానికి కూడా కారణం కూడా అదేనండి. యూట్యూబ్ చేయాలంటే ఇలా ఉండాలా అలా ఉండాలా అని చెప్పి ఆలోచించి నేను ఇన్ని రోజులు చేయలేదు. సరే కదని ఇప్పటికైనా ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి అయితే మెల్లిగా స్టార్ట్ చేస్తున్నాను. దానికి మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను.
చూడండి, ఆయిల్ మంచి హీట్ మీద ఉన్నప్పుడు వేస్తే తొందరగా వేగొస్తుంది. అలాగే దొండకాయ కూడా లోపల ఉండే వాటర్ని అంతా ఆయిల్ అనేది పీల్చేసుకొని పకోడీ అనేది బాగా వస్తుంది అనమాట. నాకు కనుక మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా మిగిలినది కూడా ఇలా వేసేసుకోవాలి. బాగా కరకరలాడుతూ వస్తుంది, అస్సలు మెత్తగానే ఉండదు. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూ ఇక్కడైతే నేను సౌండ్ కట్ చేశాను వాయిస్ ఓవర్ ఇవ్వాలని. చాలా అంటే చాలా బాగా. Okay friends.